హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GKlooks 2.0 channel. ఈ వీడియోలో చాలా ముఖ్యమైన ప్రశ్నలకి సమాధానాలు ఇవ్వాలనుకుంటున్నాను. కొన్ని నా సొంతంగా నేను అనుకునేవి చెప్తాను, కొన్ని అఫీషియల్గా కంపెనీ చెప్పినవి మాత్రమే చెప్తాను. రెండు కూడా ఇందులో కలిసి ఉంటాయన్నమాట. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, ఏది కరెక్టు ఏది రాంగ్ అనేది మీ ఓన్ డిసిషన్ తీసుకోవచ్చు అన్నమాట. ఓకేనా? మ్యాక్సిమం అయితే 90% నేను ఎప్పుడు కూడా రాంగ్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేదు. ఒక 10% ఏదైనా మిస్ అయితే అవ్వచ్చు. కాబట్టి ఖచ్చితంగా వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఇంకోటి ఏంటంటే, ఎవరైనా సరే నా వీడియోలు చూడకుండా ఫోన్ నెంబర్ ఇచ్చాను కదా అని ఫోన్ చేసి మాకు బిజీగా ఉన్నామండి, మాకు చదువు రాదని ఏదో వంకలు చెప్పి నన్ను అడిగారు అనుకోండి, నేను సమాధానాలు చెప్పను. ఎందుకంటే నా వర్క్స్ నాకు ఉంటాయి. మీకోసం వీడియోలు 2 గంటలు కూర్చొని చేస్తున్నప్పుడు ఆ మాత్రం మీరు నాకు రెస్పెక్ట్ అవ్వకపోతే వేస్ట్ మాట. ఎందుకంటే దయచేసి అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కరూ వీడియోలు ఫాలో అవ్వండి, ఏదో ఒక టైంలో చూడండి. చదువుతో సంబంధం లేదు, ఇక్కడ మీరు చెవులతో వింటున్నారు అంతే, కళ్ళతో చూస్తున్నారు, దానికి చదువుకి సంబంధం ఏముంటుందండి? ఓకేనా? వంకలు చెప్పొద్దు, వంకలు చెప్తే పని అవ్వదు. ప్రపంచంలో మనం నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ చూపిస్తే ఏదైనా నేర్చుకోగలం. ఓకే, మనం ఇంకా టాపిక్లోకి వెళ్దాం. టాపిక్లోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగా లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ముందుగా ఏంటంటే, నేను ఒక పాపప్ మెసేజ్ వచ్చింది. ఆ పాపప్ మెసేజ్ మనకి కొత్త ఇన్ఫర్మేషన్ ఏం లేదు కాబట్టి నేను మళ్ళీ దాని గురించి నిన్న వీడియో అయితే చేయలేదు. ఒక నిమిషం చెప్పేస్తాను. పాపప్ మెసేజ్లో రైజ్, రీసెట్, రీఫోకస్ ఆల్రెడీ మనం చెప్పిన అప్డేట్స్లో ఇది కూడా ఉందన్నమాట. అలాగే మనకు మొన్న జరిగిన లైవ్లో దాదాపు ఒక 20 మంది యూట్యూబ్ ఛానల్లో అది ప్లే అయ్యేలాగా చేశారు. అలాగే కొన్ని లక్షల మంది అయితే అలా ఒక లైవ్ చూశారు. మాకు చాలా హ్యాపీ అనిపించింది. మనం నెక్స్ట్ చాప్టర్కి వెళ్ళడానికి చాలామంది అయితే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అన్నట్టుగా చెప్పారు. అలాగే దానికి సంబంధించిన యూట్యూబ్ లింక్ కూడా అదే పాపప్లో అయితే ఒక దగ్గర ఇచ్చారన్నమాట. ఓకేనా? ఎవరైతే చూడలేదో వాళ్ళు చూడడానికి, అంతేనండి. అంతకుమించి ఎక్కువ పాపప్లో లేదు కాబట్టి నేను దాని గురించి ఎక్కువగా చెప్పడం లేదు. ఇంకో పాయింట్ వచ్చేసి OES ఎలా లాగిన్ అవ్వాలి, OESలో ప్రొఫైల్ డీటెయిల్స్ కానీ పాస్వర్డ్లు కానీ ఎలా మార్చుకోవాలి, అసలు మనకి ఏం పని చేస్తున్నాయి, OESలో ఏం పని చేయడం లేదు, వీటన్నిటికి సంబంధించిన వీడియోలు నేను ఆల్రెడీ జూలై 28, జూలై 29వ తారీఖున చేశాను. దానికి సంబంధించిన వీడియోల్ని నేను ఈ వీడియో పూర్తి అయిపోయిన తర్వాత, అంటే వీడియో కంప్లీట్గా మీరు చూసిన తర్వాత చివరిలో ఈ వీడియో మీద 2 ఫొటోస్ వస్తాయి. ఆ ఫొటోస్ మీద క్లిక్ చేస్తే మీకు వాటికి సంబంధించిన వీడియోలోకి వెళ్తారన్నమాట. ఆ రకంగా చూడండి. మళ్ళీ దాని గురించి సబ్జెక్ట్ చెప్తే ఎక్స్ట్రా టైం వేస్ట్ అవుద్ది కాబట్టి నేను మీకు అది చెప్తున్నాను అనమాట. ఆల్రెడీ నేను జూలై 28, 29వ తారీఖునే వాటికి సంబంధించినవన్నీ కూడా చేసేసాను. ఓకేనా? ఇక్కడ వరకు క్లియర్. ఇంకా ఫస్ట్ క్వశ్చన్లోకి వెళ్ళిపోదామండి. dhillon sir చెప్పిన ప్రకారం $143 ప్యాకేజీ ఎవరైతే కట్టారో వారికి మాత్రమే నెక్స్ట్ చాప్టర్లోకి ఎంట్రీ ఉందా? అంటే ప్యాకేజ్ కట్టిన వాళ్ళకి తప్ప మిగతా వాళ్ళకి ఎవరికి నెక్స్ట్ చాప్టర్లోకి ఎంట్రీ లేదా? అలాగే వాళ్ళకి మాత్రమే డబ్బులు వస్తాయా? ఈ రెండు క్వశ్చన్స్, అంటే మొత్తం మీద 10 క్వశ్చన్స్ అనుకుందాం మనం. మీకు క్లారిటీగా చెప్తాను చూడండి. ముందుగా ఏంటంటే $140 కట్టిన వాళ్ళకైనా ప్యాకేజీ కట్టిన వాళ్ళకైనా సరే 90% మనకి కొత్త చాప్టర్లోకి వెళ్ళడానికైతే ఛాన్స్ ఉంటుంది. ఓకేనండి. మరి $143 లేకపోతే $93 ఎక్స్ట్రా కట్టాం కదా, వాళ్ళ పరిస్థితి ఏంటి? మరి కట్టిన దానికి వాళ్ళకి మాకు తేడా ఏంటని మీరు అనుకోవచ్చు. ఇక్కడ తేడా ఏంటంటే $143 ఎవరైతే ప్యాకేజీ కట్టారో ఆ డబ్బులు కంపెనీకి దగ్గరికి వెళ్లకుండా ఆల్రెడీ నేను చెప్పిన ప్రకారం మహమ్మద్ కమాల్ దగ్గర ఉన్నాయి. అతను ఈజిప్ట్లో పారిపోయాడు అన్నారు. అతని దగ్గర ఈ ప్యాకేజీ డబ్బులు ఉన్నాయి. ఓకేనా. ఇప్పుడు అంటే గతంలో మనకి బ్యాంకులో ఉన్నాయన్నారు, కానీ ఇప్పుడు బ్యాంకులో కాదు, మన మహమ్మద్ కమాల్ దగ్గర ఉన్నాయి అన్నట్టుగా చెప్తున్నారు అనమాట. అంటే మహమ్మద్ కమాల్ బ్యాంకులో ఉన్నట్టు మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఆ అమౌంట్ అంతా మనోడు జోబులో పెట్టుకుని తిరగలేడు కదండి. బిగ్ అమౌంట్ 700 కోట్లు కాబట్టి మనవాడు బ్యాంకులో పడేలాగా చేసుకొని దాన్ని చూసుకొని పరారయ్యాడనమాట. దాన్ని సీజ్ చేసి ఉంటారు. అంటే ఆ డబ్బులు ట్రాన్స్ఫర్ అవ్వకుండా సీజ్ చేశారు. మరి ఏం చేశారు మనకి ఇంకా పూర్తి క్లారిటీ ఇవ్వలేదు. కానీ మహమ్మద్ కమాల్ దగ్గర మన ప్యాకేజీ డబ్బులు ఉన్నాయి. ఓకేనా. కాబట్టి ఆ డబ్బులు మన కంపెనీ చేతికి వచ్చిన తర్వాత ఈ ప్యాకేజీలు కట్టిన వాళ్ళందరికీ కూడా ఆ అమౌంట్ను రిటర్న్ బ్యాక్ చేస్తారు. ఓకేనా. ప్యాకేజీ కట్టిన వరకు రిటర్న్ బ్యాక్ చేస్తారు. ఫౌండర్ మెంబర్షిప్ ఎలాగో మీకు ఉంది కాబట్టి ఫౌండర్ మెంబర్షిప్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా నెక్స్ట్ చాప్టర్లోకి అర్హులు. ఇంకో డౌట్ కూడా వస్తుంది చాలామందికి, మరి మేము అఫిలియేట్స్ అన్ని మాకు కూడా నెక్స్ట్ చాప్టర్లోకి ఎంట్రన్స్ ఉంటుందంటే ఖచ్చితంగా ఉంటుందని. కానీ ఇక్కడ నాకు వచ్చే డౌట్ ఏంటంటే మరి అఫిలియేట్ $240 కట్టారు, $200 కట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. మరి వాళ్ళకి అమౌంట్ ఎంత రిటర్న్ బ్యాక్ చేస్తారు? అలాగే వాళ్ళకి నెక్స్ట్ చాప్టర్కి దానికి లింక్ అయితే ఉంటుంది, బట్ ఎంత అమౌంట్ దాకా చేస్తారనేది ఇది మాత్రం క్లారిటీ ఇవ్వాలన్నమాట. కేవలం ఫౌండర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పారన్నమాట. అఫిలియేట్ అయితే ఇంకా పూర్తిగా చెప్పలేదు. బట్ నేను అనుకోవడం ఏంటంటే అఫిలియేట్స్ కూడా ఎంట్రన్స్ ఉంటుంది. మరి ఆ ప్యాకేజ్ అమౌంట్ అది కలిపి కట్టారుగా మీరు, మరి అది ఎలా వస్తుంది అనేది నాకు కొద్దిగా నాకు కూడా క్వశ్చన్ మార్క్. ఓకేనా, ఇది మీకు క్లియర్. అలాగే రెండో క్వశ్చన్ ఏంటంటే మేము ప్యాకేజీలు కట్టామండి, అసలు మేము ప్యాకేజీ కట్టామని ఎలా తెలుసుకోవచ్చు? సారీ, మూడో క్వశ్చన్, ప్యాకేజీలు కట్టారు వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీ యొక్క వ్యాలెట్లో సున్నాలు కనిపిస్తాయి, 0.00 అనే రకాల సున్నాలు మాత్రం కనిపిస్తాయి. ఎవరైతే ప్యాకేజీ కట్టలేదో వాళ్ళకి $117 అయితే కనిపిస్తాయి. ఓకేనండి. 107 ఎందుకు కనిపిస్తాయి అంటే మన కంపెనీ $97 బ్యాక్ చేసింది. దాంతోపాటు మనకు OES login అయినప్పుడు 10 కాయిన్స్ వచ్చినాయి. 10 + 97 107, 107 కాయిన్స్ ప్యాకేజీలు కట్టిన వాళ్ళకి కనిపిస్తాయి. ప్యాకేజీలు కట్టిన వాళ్ళకి కేవలం సున్నాలు మాత్రమే వ్యాలెట్లో కనిపిస్తాయి. సింపుల్ లాజిక్, అంతేనా, అంతమించి ఏమీ లేదు. ఓకేనా, ఇది కూడా మీకు క్లియర్. అలాగే అన్నిటికన్నా ముఖ్యమైన ప్రశ్న ఏంటంటే మల్టిపుల్ ఐడీస్ ఉన్నవారి పరిస్థితి ఏంటి?
మల్టిపుల్ ఉన్న వారి పరిస్థితి ఏంటి, వాళ్ళ అందరూ కూడా నెక్స్ట్ చాప్టర్లోకి ఎంట్రన్స్ సేమ్ పేర్ల మీద ఉంటుందా, అలాగే మల్టిపుల్ ఐడీస్ ఉన్నవాళ్ళు కేవైసీ ఎలా చేసుకుంటారు అని చెప్పి ఈ డౌట్ కూడా చాలామందికి ఉంది. ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. నాకు అర్థమైన విధంగా నేనైతే మీకు క్లారిటీ అనేది ఇస్తాను. ముందుగా ఏంటంటే మల్టిపుల్ ఐడి ఉన్న వాళ్ళైనా సరే, నార్మల్ ఐడి ఉన్న వాళ్ళైనా సరే సపరేట్ సపరేట్గా లాగిన్ అనేది చేయాల్సిందే, అది అందరికీ తెలిసిన విషయమే. మరి కేవైసీ పరిస్థితి ఏంటంటే ఒకసారి కేవైసీ మనకు పూర్తిగా మన చేతికి వచ్చిన తర్వాత మనం దాని గురించి 100% ఇన్ఫర్మేషన్ నేను ఇవ్వగలను. ఓకేనా? ఒకవేళ నిజంగా కేవైసీ పక్కాగా ఉంది అంటే ఒక వ్యక్తి రెండోసారి కేవైసీ చేయడానికి ఛాన్స్ లేదనుకోండి, అప్పుడు మీకున్న ఐడీస్ని మీ ఫ్యామిలీ వాళ్ళ పేరు మీదకి మార్చాలన్నమాట. అంటే ఐడి ప్రొఫైల్లో ఆప్షన్ మార్చి వాళ్ళ పేరు మీద కేవైసీ అనేది చేయాల్సి ఉంటుంది. అంటే ఎగ్జాంపుల్కి మీ దగ్గర 10 ఐడీస్ ఉన్నాయి, 10 ఐడీస్ మీ పేరు మీద ఉన్నాయి, కానీ నెక్స్ట్ చాప్టర్లో కేవైసీ మీ పేరు మీద కేవలం ఒకే ఒక్క ఐడికి అయింది, మిగతా ఐడీలు కవట్లా. అప్పుడు మీరు ఏం చేస్తారంటే ఓఈఎస్లో పేరు అనేది మార్చుకొని దాని తర్వాత మిగతా ఐడీలు ఏవైతే ఉన్నారో మీ ఫ్యామిలీ మెంబర్స్ పేర్ల మీద మార్చి వాళ్ళ యొక్క డాక్యుమెంట్స్ అనేవి ఇచ్చి కేవైసీలు చేసుకోవాలి. ఓకేనండి, ఇది మాత్రం మీకు క్లియర్ అనుకుంటున్నాను. లేదు ఒకే పేరు మీద ఉన్న వ్యక్తికి ఎన్నిసార్లైనా కేవైసీ అవుతుంది అన్నట్టయితే ఓకే, పర్వాలేదు. కానీ మ్యాక్సిమం కేవైసీలు అంటే అలా అయ్యే అవకాశాలు ఉండవు. పేర్లు మార్చుకొని వాళ్ళ వాళ్ళ ప్రూఫ్ల ద్వారా చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని నేను అనుకుంటున్నాను. ఒకవేళ ఎలా ఉంటే మాత్రం చాలా బెటర్. అంటే ఒకే పేరు మీద ఒకే వ్యక్తి ఎన్నిసార్లు ఇచ్చినా తీసుకుంటే పర్వాలేదు, తీసుకోపోతే మాత్రం ఇలా చేసుకోవాలి. సపరేట్ సపరేట్గా పేర్లు మార్చి సపరేట్ సపరేట్ డాక్యుమెంట్స్ అనేది ఇచ్చి కేవైసీలు అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ పిల్లల పేర్ల మీద ఉన్నా ఎవరి పేరు మీద ఉన్నా సరే ఆధార్ కార్డు మ్యాండేటరీ అనుకోండి, ఆధార్ కార్డు మీద అయిపోద్ది. పిల్లల పేర్ల మీద ఉన్నా నో ప్రాబ్లం. ఆధార్ కార్డు కాకుండా వేరే ఏవైనా పాన్ కార్డు ఇవన్నీ అయితేనే కొంచెం ఇబ్బంది, అప్పుడు మీరు పెద్దవాళ్ళ పేరు మీద మార్చుకోండి. ప్రజెంట్ అయితే ఎటువంటి చేంజెస్ చేయొద్దు. ఓకేనా? ప్రజెంట్ మీ ప్రొఫైల్లో పిల్లల పేర్ల మీద ఉన్నా, పెద్దవాళ్ళ పేర్ల మీద ఉన్నా, మీ ఫ్యామిలీ వాళ్ళ పేర్ల మీద ఉన్నా ఎలా ఉన్నాయో అలా ఉంచేయండి. కేవైసీ అనేది ఒకసారి వచ్చిన తర్వాత అది ఎలా చేసుకోవాలి ఏంటది ఖచ్చితంగా నేను చెప్తా. ముందు నేనే చేస్తాను కాబట్టి ఖచ్చితంగా నేనైతే మీకు చూపిస్తా. నేను మొత్తం క్లారిటీగా ఇచ్చిన తర్వాత దాంట్లో ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏవి కరెక్ట్గా తీసుకుంటుంది, ఏవి కరెక్ట్గా తీసుకోవట్లేదు అని చెప్పిన తర్వాతే మీరు చేసుకోండి. లేదంటే మాకు తెలుసు మేము చేసుకుంటానంటే మీ ఇష్టం. ఓకేనా? ఇది కూడా మీకు క్లియర్. అలాగే ట్రాఫిక్ సంగతి ఏంటి? ట్రాఫిక్ అనేది గతంలో కంపెనీ మనకి ఆటోమేషన్ టెక్నాలజీ ద్వారా ట్రాఫిక్ ఇస్తానంది కదా, మరి ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ట్రాఫిక్ని మనమే తెచ్చుకోవాలంటే మనమే వెళ్ళి జనాల్ని జాయిన్ చేసుకోవాలా, ఆటోమేటిక్గా మాకు ట్రాఫిక్ అంటే ఆటోమేటిక్గా మాకు టీం పెరగదా అని చెప్పి ఈ క్వశ్చన్ కూడా చాలా వరకు రేజ్ అవుతుందండి. ఇక్కడ ఒక విషయం అండి, గతంలో మనకి క్యాట్మో సిస్టమ్ ఉంది. ఇక్కడ దిలాన్ సార్ కూడా పెట్టారు కదా, క్యాట్మో సిస్టమ్ ఉందన్నమాట. కంప్లీట్ ఆటోమేటిక్ మనీ సిస్టమ్ అని చెప్పి మనం అనుకున్నాం అప్పట్లో. అంటే సింపుల్గా మనం షార్ట్కట్లో చెప్పాను అనమాట మీకు. కాబట్టి ఇక్కడ మనకి ఆటోమేటిక్ ట్రాఫిక్ తేవాలంటే మనం క్యాంపెయినింగ్లు చేయాలి, మార్కెటింగ్ చేయాలి, ఇవన్నీ చేస్తేనే కదా జనాలందరూ మన దాంట్లో జాయిన్ అవుతారు. కానీ కొత్త చాప్టర్లో మనకి CEO గారు చెప్పింది ఏంటి, నేను ఎక్కడా కొత్త చాప్టర్ని హైప్ చేయను, కేవలం మీ ద్వారా మాత్రమే ప్రజల్లోకి వెళ్తుందని గతంలోనే చెప్పారు మనకి. నేను కూడా ఏం చెప్పా, ఎవరైనా సరే ఇక్కడ జీరో నుంచి స్టార్ట్ అవ్వాల్సిందే, ఎంత పెద్ద తోపు లీడర్ అయినా సరే ఇందులోకి వచ్చిన తర్వాత 0 నుంచి స్టార్ట్ అవ్వాల్సిందే. ఎందుకంటే ఆ టీములు ఇవన్నీ కూడా ఆన్ పేసులోనే ఉంటాయి. ఓకేనా? ఆ టీములు గేములు అన్నీ కూడా ఆన్ పేసులు ఉంటాయి, అవి ఇందులోకి ఇంక్లూడ్ అవ్వవు. దీనికి ఆన్ పేసుకి టీముల పరంగా కానీ కమిషన్ దాంట్లో ఉన్న కమిషన్ దీంట్లోకి రావడం కానీ అలాంటివి ఏమీ కూడా జరగవు. ఓకేనా? కాబట్టి ఎవరైనా సరే 0 నుంచి స్టార్ట్ అవ్వాల్సిందే. అంటే మనకి ట్రాఫిక్ అనేది కంపెనీ మేమే ఇస్తామని చెప్పి మనకి ఇంకా క్లారిటీ అయితే ఇవ్వలేదు. ఓకేనా? కాబట్టి ఒకవేళ నిజంగా మనం తెచ్చుకోవాలంటే ఆయన ఏం చెప్తున్నారంటే ఎలా తెచ్చుకోవాలో కూడా మేము ట్రైనింగ్ ఇస్తాం అన్నట్టుగా చెప్పారన్నమాట. అంటే యూట్యూబ్ ఏ రకంగా మీరు తెచ్చుకోవాలనేది మేము ఇన్ఫర్మేషన్ ఇస్తాము, ఆ రకంగా మీరు మీ యొక్క సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో షేర్ చేసుకొని మీరు ట్రాఫిక్ తెచ్చుకోవచ్చు అన్నట్టుగానే ఆయన చెప్పారు. ఇది కూడా 100% ఇంతేనా అంటే ఇది కూడా నేను పూర్తిగా 100% కాదు, 90% అయితే ఇంతే. ఎందుకంటే కంపెనీ మనకి మార్కెటింగ్ చేయకుండా, కంపెనీ మనకి క్యాంపెయినింగ్లు చేయకుండా, ఏమీ చేయకుండా కంపెనీకి ఎవరు రిజిస్ట్రేషన్ చేసుకుంటారు? ఎవరు వెళ్ళి వెబ్సైట్లోకి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఉండదు. ఎందుకంటే ఆ వెబ్సైట్ లింక్ మన దగ్గర ఉంటుంది. ఇక్కడ మీరు ఈజీగా అర్థం చేసుకోండి, సరిగ్గా వినండి. మళ్ళీ సగం సగం విని ఫోన్లు చేస్తే నేను ఫోన్లు అతను ముందే చెప్తున్నా. onpassive.com అనేది గతంలో ఉన్నప్పుడు, ఓకేనా, క్లియర్గా వినండి. onpassive.com అనేది గతంలో ఉన్నప్పుడు ఫౌండర్స్ కానీ అఫిలియేట్స్ కానీ ఎవరైనా సరే ప్రజలు బుర్జ్ ఖలీఫా మీదో లేకపోతే ఇంకెక్కడో ఇంకెక్కడో ఆన్ పాసివ్ అని పేరు చూసినప్పుడు క్రోమ్లోకి వెళ్ళి ఆన్ పాసివ్ అని కొట్టారు. ఆన్ పాసివ్లోకి వెళ్ళి కొట్టిన తర్వాత ఆన్ పాసివ్ వెబ్సైట్ ఓపెన్ అయ్యేది గతంలో. ఆ వెబ్సైట్ మీద క్లిక్ చేసిన తర్వాత ఆన్ పాసివ్కి రిజిస్ట్రేషన్ లింక్ వచ్చేది. ఆ రిజిస్ట్రేషన్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఆన్ పాసివ్కి సంబంధించిన అఫీషియల్, అంటే వాళ్ళకి సంబంధించిన అఫీషియల్ది ఒకటి ఉంటుంది కదా, ఆ వెబ్సైట్ మీద క్లిక్ చేసి రిజిస్టర్ చేసుకున్న తర్వాత వాళ్ళకి సంబంధించిన సర్వర్స్లో వాళ్ళందరూ వెళ్ళిపోయేవాళ్ళు అన్నమాట. అంటే బయట నుంచి వచ్చిన వాళ్ళందరూ ఆన్ పాసివ్కి డైరెక్ట్గా వెళ్ళిపోయేవాళ్ళు, అంటే అది ఎవరి కిందకి వచ్చేవాళ్ళు కాదు. కాబట్టి వాళ్ళని కావాలంటే కంపెనీ మనకు షేర్ చేయొచ్చు, ఎందుకంటే అది కంపెనీకి డైరెక్ట్ అయ్యారు కాబట్టి, కంపెనీ దగ్గర ఉన్నారు కాబట్టి వాళ్ళని ప్యాకేజీ కట్టిన వాళ్ళకి షేర్ చేసేవాళ్ళు. బట్ ఈ కొత్త సిస్టంలో ఎక్కడా కూడా మనకి ప్యాకేజీ సిస్టమ్ అనేది ఇంకా ఉందో లేదో తెలియదు. రెండో విషయం వచ్చేసి అఫీషియల్గా లింక్ అనేది ప్రజల్లోకి తీసుకురావాలి, తీసుకొస్తేనే మనకు ట్రాఫిక్ వస్తుంది. లేదనుకోండి మన ద్వారానే మనం ట్రాఫిక్ తెచ్చుకోవాలి. కంపెనీ అయితే తేవడానికి అక్కడ ఆస్కారం లేదు, ఎందుకంటే కంపెనీ ఏమి వెబ్సైట్ పబ్లిక్గా పెట్టడం లేదు. పబ్లిక్గా పెడితే వస్తుంది, అది కూడా పబ్లిక్ ఎవరైనా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అని. కానీ ఇక్కడ ఏం చెప్తున్నారు కంపెనీ, ఎవరికైతే OES అనేది ఓపెన్లో ఉండి సిస్టమ్ అనేది ఆన్లో ఉందో వాళ్ళు మాత్రమే కొత్త దాంట్లోకి ఎంట్రీ ఉందని చెప్పారు. వాళ్ళు ఎవరినైతే తెచ్చుకుంటారో వాళ్ళకి కూడా ఎంట్రీ అనేది కల్పిస్తారు. ఈజీగా చెప్పుకోవాలంటే నా దగ్గర వేరే ఊరు వెళ్ళడానికి టికెట్ ఉందనుకోండి, అంటే టికెట్ అంటే ఆన్ పాసివ్ ఐడి, ఓకేనా. ఈజీగా చెప్పాలంటే టికెట్ నా దగ్గర ఉంది. ఆ టికెట్ నా దగ్గర ఉంటేనే నేను వేరే వాళ్ళకి అవకాశం కల్పించగలను, టికెట్ లేని వాళ్ళకి అవకాశం ఉండదు. ఓకేనా, మీకు ఈజీగా అర్థమైంది అనుకుంటాను. కాబట్టి నెక్స్ట్ చాప్టర్లో ఆర్గానిక్ ట్రాఫిక్ కానీ లేకపోతే కంపెనీ మనకి ట్రాఫిక్ స్పెషల్గా అయితే ఇచ్చే అవకాశాలు తక్కువ. ఓకేనా, కేవలం మనకి మన ద్వారా మనం చేసుకోవడానికి మాత్రమే ఛాన్స్ ఉంటుంది. అందరూ కూడా ఇక్కడ 0 నుంచి స్టార్ట్ అవ్వాల్సిందే, అందులో ఉన్న టీం కానీ ఏం కానీ కలవదు. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఓకే, ఇది కూడా క్లియర్ అనుకుంటున్నాను. క్లియర్గా ఉందో లేదో ఒకసారి కన్ఫర్మ్ చేయండి. ఓకేనా. అలాగే ఐడి ఒకరి పేరు మీద, అలాగే ఐడిలో ఉన్న పేర్లు ఇంకోరి పేరు మీద ఇవన్నీ ఉంటే ఖచ్చితంగా మీకు ఏమైనా ప్రాబ్లం అంటే సరి చేసుకోవచ్చు. నేను చెప్పాను కదా, అవన్నీ కూడా సరి చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. నేను చెప్పిన విధంగా జూలై 28, 29 వీడియోలు చూడండి, మీకు క్లియర్ అయిపోతాయి. ఏ ఎక్కువ వచ్చే డౌట్లు అన్నమాట. అలాగే ప్యాకేజీ కట్టిన వాళ్ళకి కమిషను ప్లస్ బోనస్ ఇస్తారని గతంలో చెప్పారు కదా, మరి ఏంటి అంటే మనకి కమిషన్ అనేది ఇవ్వాలంటే మన టీం నుంచి మనకు వచ్చిన అమౌంట్ ఇవ్వాలి, ఓకేనా. మన టీం నుంచి వచ్చిన అమౌంట్ మన కమిషన్ కింద ఇచ్చి మళ్ళీ వాళ్ళకి కూడా $143 ఇవ్వాలంటే అక్కడ అయ్యే అవకాశాలు లేవు. కాబట్టి ఇక్కడ ఎవరైతే టీములు ఉన్నా టీములు లేకపోయినా మనం కట్టిన ప్యాకేజీ డబ్బులు మాత్రమే మనకి రిటర్న్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఎప్పుడంటే ఇంకా టైము డేటు లేదు. మహమ్మద్ కమాల్ నుంచి డబ్బులు వెనక్కి రావాలి, వచ్చిన రోజు మళ్ళీ మనకి ఆ డబ్బులు ఎంతైతే మనం ప్యాకేజీ కట్టాం ప్యాకేజీ కట్టిన అమౌంట్ వరకు బ్యాక్ చేస్తారు, ఓకేనా. అంతేగాని మనకి ఎక్స్ట్రా బోనస్ లాంటిది ఏమైనా ఉందా అంటే బోనస్ లాంటిది ఏమీ ఉండే అవకాశాలు ప్రజెంట్ లేవు. అది మనకి కొత్త కంపెనీలో ఏదైనా ఇస్తే ఇవ్వచ్చు, అంటే కొత్త కంపెనీలో మనం మంచిగా టీం బిల్డ్ చేసుకొని ఇవన్నీ చేస్తే ఇవ్వచ్చు, ఓకేనా. అంతేగాని ఇప్పుడు కొత్త కంపెనీలో మనకి ఫ్రీగా ట్రాఫిక్ ఇస్తానని చెప్పలేదు, మేమే మార్కెటింగ్ చేసి మీకు ఇచ్చేస్తానని చెప్పలే. ఎందుకంటే గతంలో లాగా డబ్బులు ఖర్చు పెట్టము అని చెప్పారు. మొత్తం అంతా కూడా మన చేతుల్లోనే ఉంది కొత్త కంపెనీ సక్సెస్ రేట్ అనేది. ఓకే, నెక్స్ట్ మేము 2 సర్వేల్లో పాల్గొనలేదు, అంటే సర్వే 1లో సర్వే 2లో కూడా పాల్గొనలేదు. కొంతమంది మా ఐడీలు బ్లాక్ చేస్తారు కంపెనీ వాళ్ళు, పాల్గొనలేదుగా అంటున్నారు. మరి దీనికి ఆన్సర్ ఏంటని చెప్పి అడుగుతున్నారండి. అలాంటిదే ఉండదండి. మీరు 2 సర్వేలో పాల్గొనకపోయినా ఎటువంటి ప్రాబ్లం కూడా ప్రజెంట్ లేదు. కానీ నెక్స్ట్ ఇంకో సర్వే వస్తుంది. అంటే మనకి ఇప్పుడు ఈ వారం వారం రోజుల్లో మ్యాక్సిమం కుదిరినంత వరకు ఇంకొక ఫామ్ అనేది వస్తుంది. దాంట్లో 10 నుంచి 11 ప్రశ్నలు ఉంటాయి. అది మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఫిల్ చేయాలి. మరి మాకు చదువు లేదండి, మాకు చేయడం రాదండి అంటే నేను వీడియోలు చేస్తున్నాను కదండి. నేను ఒకటికి 10 సార్లు చెప్పేది ఏంటంటే వీడియోలు ఫాలో అవ్వండి. వీడియోలు ఫాలో అవ్వకుండా ఒక్కొక్కరికి నేను వీడియో కాల్ చేసి ఆడియో కాల్ చేసి సబ్జెక్ట్ చెప్పాలంటే అవ్వదు కదండి. మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే 34,000 మంది ఉన్నారు, రోజుకు 10,000 మంది నా వీడియో చూస్తారు. అందరికీ ఫోన్లు చేసి చెప్పాలంటే ఎక్కడ అవుతుంది, సాధ్యం కాదు కదా. కాబట్టి వీడియో చేసినప్పుడు మీకు వచ్చినా రాకపోయినా ఒకటికి 10 సార్లు వీడియో చూసి నేర్చుకోండి, ఓకేనా. సబ్జెక్ట్ మీకు ఫ్రీగా చెప్తున్నా, మీ దగ్గర నేను డబ్బులు తీసుకోవట్లా, అది గమనించి మీరు చేసుకోవాలి. కాబట్టి 2 సర్వేలో పాల్గొనకపోయినా ప్రాబ్లం లేదు, కానీ ఈ మూడో దాంట్లో మాత్రం ఖచ్చితంగా మీరు చేయాల్సి ఉంటుంది. దీని తర్వాత కేవైసీ ఉంటుంది. కేవైసీ కూడా పర్టికులర్గా ఎవరైతే చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే కొత్త దాంట్లో ఎంట్రన్స్ ఉంటుంది. కొంతమందికి ఎంట్రన్స్ ఉండదని చెప్పారు, వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు, అంటే మనకి జస్వంత్ సింగ్ జెస్సీ అలా కొంతమంది పెద్ద లీడర్స్ ఆన్ పేసులో ఉంటూ కూడా వేరే కంపెనీలు, పెద్ద పెద్ద కంపెనీలు డైరెక్ట్గా ప్రమోట్ చేశారు. డైరెక్ట్గా ప్రమోట్ చేయడం వల్ల వాళ్ళకి నెక్స్ట్ దాంట్లోకి ఎంట్రీ ఉండదు. అలాగని చెప్పి అందరికీ ఎంట్రీ ఉండదని కాదు, ప్యాకేజీ కట్టని వాళ్ళకైనా సరే ఎంట్రీ ఉండదు. అంటే ఫౌండర్షిప్ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా, అలాగే అఫిలియేట్స్ అందరికీ కూడా మ్యాక్సిమం కొత్త చాప్టర్లోకి అయితే ఎంట్రన్స్ ఉంటుంది, ఓకేనా. మరి ప్యాకేజీ కట్టిన నెక్స్ట్ అమౌంట్ అనేది మనకి బ్యాక్ వేస్తారు, ఇంతే సింపుల్ లాజిక్. అర్థమైంది అనుకుంటున్నాను మీకు, ఇక్కడ వరకు మీకు క్లియర్. అలాగే మనకి కేవైసీలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఎప్పుడు వస్తుందంటే ముందు మనకి ఈ యొక్క 10 నుంచి 11 ప్రశ్నలు మనకి ఫిలప్ చేయమని చెప్తారు కదా, ఫిలప్ చేసిన తర్వాతే మ్యాక్సిమం కేవైసీలు అంటే నెక్స్ట్ సర్వే అనేది మనకి కంప్లీట్ అయిన తర్వాత కేవైసీకి సంబంధించింది రావచ్చండి. ఓకేనా? ప్రజెంట్ మనం నెక్స్ట్ చాప్టర్ని ఏమని పిలుస్తున్నామంటే విక్టరీ విత్ యాష్. దానికంటే ఇంకా పేరు అనేది మనకి ఇవ్వలేదు. ఆ పేరు అనేది కూడా మనకి కేవైసీల తర్వాత ఇస్తారా ముందు ఇస్తారా అనేది కూడా చూడాల్సి ఉంటుంది. ఓకేనా? మ్యాక్సిమం ఒక 10 క్వశ్చన్లకి అయితే క్లారిటీ ఇచ్చాను అనుకుంటున్నాను. అలాగే ఓఎస్లో లాగిన్ ఎలా అవ్వాలి, ప్రొఫైల్ బ్లాంక్ ఉన్న ప్రాబ్లం అయితే లేదు, నాకు కూడా బ్లాంక్ అని ఉంది, అది మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. పాస్వర్డ్ ఎలా చేంజ్ చేసుకోవాలి, అన్నిటికి సంబంధించిన వీడియోలు అనేది జూలై 28, 29 తారీఖులు ఉన్నాయి. దానికి సంబంధించిన వీడియోలు ఇక్కడ మీకు ఫొటోస్ రూపంలో వస్తాయి. దాని మీద క్లిక్ చేసి ఆ లోపలికి వెళ్ళిన తర్వాత మొత్తం చెక్ చేయండి. 28, 29 రెండు డేట్లు కూడా ఖచ్చితంగా చెక్ చేయండి. ఎవరికైతే డౌట్స్ ఉన్నాయో, అంటే ఏం పని చేస్తున్నాయి ఏం పని చేయట్లేదు అని తెలుసుకోవాలంటే జూలై 28, 29 తారీఖులో వీడియోలు ఖచ్చితంగా చూడండి. ఒక్కొక్కరికి నేను పర్సనల్గా పంపించలేను, దయచేసి అర్థం చేసుకోండి. వీడియోలో పెట్టినప్పుడైనా చూడండి. ఓకేనా? Thank you. నా ఇన్ఫర్మేషన్ మీకు వర్త్ అనిపిస్తే, అంటే మీరు చెప్పిందంతా కూడా మాకు పర్ఫెక్ట్ అనిపించింది, మేము ఖచ్చితంగా మీకు సపోర్ట్ చేస్తా ఉన్న వాళ్ళందరూ కూడా కింద ఎస్ అని చెప్పి పెట్టండి. ఎందుకంటే మీకోసం నేను 2 గంటలు 3 గంటలు వీడియో చేస్తున్నాను కూర్చొని, అది అర్థం చేసుకున్న వాళ్ళైతే నాకు చాలా హ్యాపీ. నేను ఎక్కడో వాట్సాప్ గ్రూపుల్లో వచ్చే వాయిస్లో, వాట్సాప్ గ్రూప్లో వచ్చే మెసేజ్లో చదివి మీకు చెప్పట్లా, దయచేసి అర్థం చేసుకోండి. రీసెర్చ్ చేస్తున్నాను, అది కూడా మీకు అర్థమయ్యే విధంగా చేస్తున్నాను. ఓకేనండి. వీడియోలో అయితే ఇంతే ఉంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలు ఈ మధ్య కొంచెం లెంత్ అవుతున్నాయి, సబ్జెక్ట్ ఉన్నప్పుడు లెంత్ అవుతాయండి, దయచేసి అర్థం చేసుకోండి, స్కిప్ చేయకుండా చూడండి. Thank you, thank you all.